జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ రేపల్లె సబ్ డివిజన్లోని భట్టిప్రోలు, కొల్లూరు, చెరుకుపల్లి పోలీస్ స్టేషన్లను పరిశీలించారు. సిబ్బందితో సమావేశమై శాఖల సమస్యలను తెలుసుకున్నారు. రోడ్డు ప్రమాదాలు తగ్గించేందుకు ప్రత్యేక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. కృష్ణానది వరద ఉధృతిని పరిశీలించి రాబోయే 2 రోజుల్లో వర్షాల కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. DSP Srinivasarao, inspector G Narayana, ఇతర అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంతా కూడా గతంలో కూడా లాస్ట్ ఇయర్ ఇదే మాన్సూన్ సమయంలో ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల ఎస్పెషల్లీ మన కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె ఈ ప్రాంతాల్లో, సోదార్ ప్రాంతాల్లో ఈ కరకట్ట బెల్ట్ ఏదైతే ఉందో కృష్ణా కరకట్ట బెల్ట్ అంతా కూడా ఈ లో లెవెల్ ఏరియాస్ ఈ మండలాలన్నింటిలో కూడా ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అంతా కూడా చాలా విలేజెస్ ఫ్లడ్ ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. ఈసారి కూడా మనకి 26th, 27th and coming డేస్లో మనకు ఒక ఫ్లడ్ అలర్ట్ మనకి ఆల్రెడీ ముందుగా అలర్ట్ చేయడం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ తరఫున తీసుకోవాల్సినటువంటి ప్రివెంటివ్ చర్యలు రెవెన్యూ అఫీషియల్స్తోనూ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్తోనూ, ఆర్ఎన్బి అఫీషియల్స్తోనూ మా టీమ్స్ మండల లెవెల్లో కోఆర్డినేట్ చేసుకొని ముఖ్యంగా ఈ లో లెవెల్ ఏరియాస్లో ఉన్నటువంటి పీపుల్ని, పబ్లిక్ని అలర్ట్ చేసి రెవెన్యూ వాళ్ళు ఆల్రెడీ ఐడెంటిఫై చేసినటువంటి రిలీఫ్ సెంటర్స్ పంపించే ప్రాసెస్ ఒకటి. ఎక్కడైనా సరే ఈ ఓవర్ఫ్లో వల్ల రోడ్స్ మీద ఈ వర్షపు నీరు, I mean flood overflow వల్ల రాకపో ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా, అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా రాకపోకలు ప్రాపర్గా రెగ్యులేట్ చేసి ఆల్టర్నేటివ్ రూట్స్ ఏమన్నా ఉంటే అటు సైడ్ డైవర్ట్ చేయడం, అక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకునేటువంటి.